అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వరద నీటిలో మునిగిపోయిన పురాతన శివాలయం. విష్ణుమూర్తి స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం. పురావస్తు శాఖ ఆధారంగా ముప్పై వేల సంవత్సరాలు క్రితం పురాతనమైన శివలింగం ఆపన్న హస్తం కోసం ఎదురుచూపు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని మాకవరపాలెం మండలం సమీపంలో ఉన్న పైడపాల స్వయంభూ పార్వతీ రామ వామలింగేశ్వర స్వామి దేవాలయం వరద నీటిలో చిక్కుకుంది. అతి పురాతనమైన శివుడు, వినాయకుడు, నందీశ్వరుడు విగ్రహాలు ఎన్నో వేల సంవత్సరాల క్రితం స్వయంభుగా ఈ ప్రాంతంలో వెలిసినట్టు అర్చకులు, స్థానికులు తెలియపరుస్తున్నారు. మెందా తుఫాన్ కారణంగా ఎగువనున్న నీరు ఆలయంలో మీద పడటంతో గురువారం ఉదయం శివాలయం పరిసర ప్రాంతాల్లో మునిగిపోయింది. నందీశ్వరుడు గర్భగుడిలో ఉన్న శివలింగంతో పాటు వినాయకుని విగ్రహాలు కూడా పూర్తిగా నీటి మునిగాయని, కార్తీక మాసం కావటంతో భక్తులు శివాలయానికి వచ్చి తీవ్ర ఆవేదన చెందుతూ వర్షపు నీటిలోనే శివుణ్ణి దర్శించుకొని వెనుతిరుగుతున్నారు. నర్సీపట్నం ప్రాంత వాసులతో పాటు వివిధ జిల్లా నుంచి, రాష్ట్రాల నుంచి తరలివచ్చే భక్తులతో నిత్యం పూజలు అందుకుంటున్న ఈ దేవాలయం నేడు ఆసన్న హస్తం కోసం ఎదురు చూస్తుంది.